ఈ సంవత్సరం నుంచి ఇక్కడ అద్దె పెట్టినందుకు, స్థలం పెట్టినందుకు గాను ఓనర్కి 9,000 రూపాయలు రెంట్ అను, 3,000 రూపాయలు కరెంట్ బిల్, మొత్తం 12,000 ఇస్తున్నానండి. వ్యాపారం పెరిగినప్పటి నుంచి అటు పక్కన షాపుల వాళ్ళతో నాకు రోజు నాతో గొడవ పడుతున్నారు. ఈ గొడవ ప్రకారం ఏమైందో, ఒక రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ సిఐ గారు జాగ్రత్తగా చేసుకోండి, గొడవలు పడొద్దని చెప్పేసి చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్బయ్య గారు నన్ను లోపలికి పిలిచి, ఏంట్రా బాబు నువ్వు ఎక్కడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకొని మా మీద నీ దౌర్జన్యం ఏంటి, షాప్ తీసేయాలి అంటే, లేదు బాబాయ్ నేను బతిమలాడుకుంటే అప్పుడు 60,000 రూపాయలు నాకు ఇవ్వు అని చెప్పేసి పత్తి నాగేశ్వరరావు, సుబ్బారావు, సుబ్బయ్య, చిన్న సుబ్బయ్య ఇద్దరు కలిపి నన్ను దొడ్లోకి వెనక షాప్లోకి పిలిచి అడిగారు. బాబాయ్ నేను ఆరుగురు జీతాలు ఇవ్వాలి, నేను అంత ఇవ్వలేను, ఒక 20,000 అయితే నేను ఇచ్చుకుంటాను బాబాయ్, అది కూడా 2 విడతలకు ఇచ్చుకుంటానని చెప్పేసి చెప్పాను. అంత కాదు, వ్యాపారం బాగానే జరుగుతుంది, నువ్వు చేసుకోవాలి, లేదన్నా కానీ తీసేస్తామని చెప్పేసి అన్నారు. నేను అప్పుడు నేను ఇంత ఇవ్వలేనని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. అనుకున్నట్టుగానే నిన్న 11 గంటలకి క్రేన్ తీసుకొచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. నేను తీసుకెళ్ళి పక్కనే ఉండి చూసి అటువైపు రోడ్డు అటువైపు నుండి నేను చూసి ఏం చేయలేకపోయాను. నేను ఒక్కడిని వచ్చి నేను ఎక్కడ ఏం చేస్తానన్న భయంతో. కాబట్టి నేను ఇది తీసుకెళ్ళి నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. నాకు సరైన న్యాయం జరగాలని పోలీస్ వారిని మీ ఛానల్ ద్వారా అడుగుతున్నాను.